స్వరాష్ట్ర కాంక్ష సాధించుకున్న తెలంగాణ స్వయం పాలన సమర్థవంతంగా చేసుకోగలుగుతుందా? చేతకాక చేతులెత్తేస్తోందా? సంపద సృష్టిలో సక్సెసా, ఫెయిల్యూర్సా? నీళ్లు, నిధులు, నియామకాల ట్యాగ్ లైన్ రాజకీయ ప్రయోజనాలకు కేంద్ర బిందువైందా? ప్రాంతీయుల్లో కొట్లాటకు ప్రాంతీయేతరులతో కొట్లాటకు తేడా తెలిసొచ్చిందా?
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోకుండా, తెలంగాణ ఏర్పడకుండా ఆంధ్ర పాలకులు వేసిన ఎత్తుగడలు కొక్కొల్లలు. అందులో ఒకటి తెలంగాణ వైబుల్ స్టేట్ కాదని జరిగిన ప్రచారం. రాష్ట్రం విడిపోవాలంటే తెలంగాణలో పుట్టిన వాళ్ళే కాదు, ఇక్కడ నివసిస్తున్న స్టేక్ హోల్డర్ల అందరి సమ్మతి అవసరమని, హైదరాబాద్ రావాలంటే పాస్పోర్టు కావాలని వైఎస్ఆర్ ఎత్తుపొడుపులు ఎద్దేవా చేశారు. అంతకుముందు తెలంగాణ ఆంధ్ర రెండు కళ్ళు అంటూ చంద్రబాబు నాయుడు రెండు కళ్ళ సిద్ధాంతాన్ని వల్లించారు. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి తెలంగాణ ఏర్పడితే చిమ్మ చీకట్లో నిండుకుంటుందని ఎద్దేవా చేశారు. తెలంగాణ వస్తే ఆంధ్రలోనూ తరిమి కొడతారనే భయభ్రాంతుల ప్రచారం మరికొందరు వినిపించారు. సమైక్యవాదం వినిపించిన ప్రతి నేత, ప్రతి పార్టీ ఏదో ఒక రూపంలో ఏదో ఒక సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించిన వారే. తెలంగాణ డిమాండ్ను మనస్ఫూర్తిగా అంగీకరించారంటే అది అబద్ధం. తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే వ్యూహాత్మక ఎత్తుగడగా నై తెలంగాణ అని నేరుగా అనకుండా అప్పుడప్పుడు జై తెలంగాణ అనే అర్థం వచ్చేలా అర్ధాంగీకారం తెలిపారనడంలో సందేహం లేదు. మొత్తానికి సమైక్యవాదం నిలవలేదు. తెలంగాణ ఆత్మాభిమానం గెలిచింది. పోరాడి సాధించుకున్న తెలంగాణ ప్రత్యేక రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గెలిచారు. రెండో మారు ఎన్నికల్లోనూ విజయదుందుబి మోగించారు. సమైక్య పాలకులు సామాన్యులను భయపెట్టినట్లుగా తెలంగాణ నుంచి ఆంధ్రులు తరిమివేయబడలేదు. రాష్ట్రం చిమ్మ చీకట్లు కూరుకుపోకుండా వెలుగులు విరజిమ్మింది. అన్నపూర్ణ అంటే ఆంధ్ర అనే స్ఫురణ నుంచి తెలంగాణ మాగాణుల్లో పండే పంట పొలాలు ప్రతిబింబించాయి. జై కిసాన్ నినాదాన్ని నిజం చేసి దేశవ్యాప్త రైతు బంధుకు తెలంగాణ స్ఫూర్తిగా నిలిచింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భౌగోళిక సరిహద్దులు విడిపోయినా బాంధవ్యాలు అలానే ఉన్నాయి. ఆంధ్ర, ఒడిశా, బీహార్ ఇలా రాష్ట్రం ఏదైనా సరే పొట్టపోసుకునేందుకు వలస వచ్చే సామాన్యుడికి బతుకు తెరువునిచ్చి భరోసా నింపింది. వ్యాపార పారిశ్రామిక రంగాలకు తెలంగాణ బంగారు బాతుగా నిలుస్తోంది. దేశ ఆర్థిక వ్యవస్థకు ఊపిరినిచ్చే వనరుగా తెలంగాణ ఎదిగింది. స్వయం పాలనలో సాధించిన విజయాల్లో ఇవన్నీ మచ్చుకు కొన్ని ఉదాహరణలే. ప్రాంతేతరులతో కొట్లాడి సాధించుకున్న తెలంగాణ దశాబ్ద కాలంలో అడుగులు వేసే స్థాయి నుంచి పరుగులు పెట్టే శక్తిగా ఎదిగింది. అయితే ఉమ్మడి రాష్ట్రంలో ప్రాంతేతరులతో సాంస్కృతిక, రాజకీయ, వలసవాద దోపిడీపై కొట్లాట ఉండేది. పదేళ్ల కాలంలో సామాజిక తెలంగాణ పక్కన పెట్టి పక్క రాష్ట్రం మాదిరి కుల సమీకరణాలు, కుటుంబ రాజకీయాలు, ఆర్థిక దోపిడీ, దివాలా రాజకీయం, విమర్శలు, ప్రతి విమర్శల జడివాన కురుస్తోంది. రాజకీయాల్లో విమర్శలు సహజం. మునుపటి అధికార పక్షంపై రెజ్యూమ్ రివెంజ్ పాలిటిక్స్ కామన్ అయిపోయాయి. ఇద్దరు వ్యక్తుల మధ్యనో మూడు పార్టీల మధ్య కొట్లాట కాదు కదా తెలంగాణ భవితవ్యం అంటే. పాత ప్రభుత్వాలపై ప్రస్తుత ప్రభుత్వాలు విమర్శలు చేయడం సహజం. అయితే ఆ విమర్శలు వ్యక్తిని ఉద్దేశించో పార్టీని ఉద్దేశించో చేసినా అవి కమ్యూనికేట్ కావడంలో రాష్ట్ర భవిష్యత్తుపై మిస్ఫైర్ అయితే మొటికే మోసం అనేది పొలిటీషియన్లు, మేధావులు, సామాన్యుల మధ్యలో మెదులుతున్న ఆందోళన. కేసీఆర్ పదేళ్లలో మిగులు నిధుల రాష్ట్ర పరపతిని ఉపయోగించి చేరానంత అప్పులు చేసి రాష్ట్రాన్ని దివాలా తీయించారనేది సీఎం రేవంత్ రెడ్డి ఆరోపణ. అయితే అప్పులు చేసినా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నిలిపి బంగారు భవిష్యత్తు వేశామనేది కేసీఆర్ చెప్పే మాట. లంక బిందెలు ఉంటాయనుకుంటే కాలి బిందెలు కూడా లేవని రేవంత్ అంటుంటే సర్కార్ ఖజానా వస్తూ పోతుంటుందని, ఎలా ఖర్చు చేయాలో తెలియక దివాలా తీసిందని అనడమేంటని బీఆర్ఎస్ వాదన. రాష్ట్రం దివాలా తీసిందని సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడమంటే పాలన చేతకాకపోవడమేనని అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ ఎదురుదాడి చేస్తున్నాయి. రాష్ట్రంలో ప్రస్తుతానికి వచ్చే ఆదాయం కంటే తీర్చే అప్పుల భారమే ఎక్కువ అవుతుందనేది రేవంత్ మనసులో మాట. అయితే ఆయన చెప్పే విధానం, విపక్షాలు మలిచిన విధానం విభిన్నంగా ఉండడంతో ఇమేజ్ డ్యామేజ్ అయిందనేది విమర్శకుల అంతరంగం. దేశంలో ప్రతి రాష్ట్రం అప్పులు చేసే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాల్సి వస్తుంది. తెలంగాణ కూడా ఇందుకు మినహాయింపు కాదు. ఆఖరికి కేంద్ర ప్రభుత్వం సైతం అప్పులు చేయడం తప్పనిసరి. చేస్తున్న ఖర్చు ఎక్కడ ఉపయోగిస్తున్నాం అనేది ముఖ్యం. సంపద సృష్టించే మౌలిక సదుపాయాల కల్పన జరుగుతుందా లేదా అనేది ఇంపార్టెంట్. యువజన సంక్షేమ కార్యక్రమాల కోసం వెచ్చించే సంక్షేమ, స్వయం ఉపాధి పథకాలు కూడా దీర్ఘకాల పెట్టుబడి ఉత్పాదకాలుగానే చూడాల్సి ఉంటుంది. ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజాకర్షక పథకం అనుకోవడం పొరపాటే అవుతుంది. ప్రతి ప్రభుత్వానికి ఒక విధానపరమైన నిర్ణయాలు ఉంటాయి. కేసీఆర్ సర్కార్ తీసుకొచ్చిన జల విధానంలో కాళేశ్వరం ప్రాజెక్టు రెండో టర్మ్ ఎన్నికల్లో ఓట్ల వర్షం కురిపిస్తే మూడోసారి ఎన్నికల్లో మునిగేలా చేసింది. ప్రాజెక్టు రికార్డు స్థాయిలో పూర్తి చేశారనే ప్రశంసతో పాటు పట్టుమని పదేళ్లు కాకుండానే పర్రెలు బాయడంతో విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తోంది. విచారణ కమిషన్ల ముందు ఏకంగా మాజీ ముఖ్యమంత్రి సమాధానం చెప్పుకోవాల్సి వస్తోంది. అవినీతి కోసమే ప్రాజెక్టు కట్టారని విమర్శలు వెల్లువెత్తాయి. అయితే ఉత్తరం నుంచి దక్షిణం వరకు తెలంగాణ రెండు కొసలకు విస్తరించిన కాళేశ్వరం ప్రాజెక్టును కనుమరుగు చేసేందుకే సమైక్య పాలకుల చేతుల్లోని కీలుబొమ్మలు ఆడుతున్న నాటకమని బీఆర్ఎస్ ప్రత్యారోపణలు చేస్తోంది. కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తయినంత తొందరగా కమిషన్ రిపోర్టు కూడా తొందరగా వస్తే ఎవరు దొంగ ఎవరు దొర అనేది తేలుతుందనేది సామాన్యుడి ఆశ. ఉద్యమ సమయంలో నీళ్లు, నిధులు, నియామకాల స్లోగన్ కేసీఆర్కు బ్రహ్మాస్త్రాలు అయ్యాయి. అదే నీళ్ల గన్ ఇప్పుడు కేసీఆర్కు రివర్స్ అయింది. ఉద్యోగ నియామకాల్లోనూ నిరుద్యోగుల ఉగ్రరూపానికి బలి కావాల్సి వచ్చింది. నిధుల విషయంలోనూ సొమ్మంతా కేసీఆర్ అండ్ కో అవినీతితో దిగమింగారనేది కాంగ్రెస్, బీజేపీల ఆరోపణలు. అయితే రాష్ట్ర వాటా నీళ్లు వాడుకుని బీడువారిన పొలాలకు జలసిరులు పంపించి రాష్ట్రాన్ని అన్నపూర్ణంగా మారిస్తే అవినీతి అనడం దొంగే దొంగ అన్నట్లుగా ఉందనేది బీఆర్ఎస్ రివర్స్ పంచ్. కేసీఆర్ పాలన పోగానే అనుమతులు లేకుండా ఆంధ్రాలో ప్రాజెక్టులు కడుతున్నారని కేంద్రంలోని బీజేపీ, రాష్ట్రంలోని రేవంత్ సర్కార్ పట్టించుకోకుండా రాష్ట్ర హక్కును అప్పనంగా అప్పజెపుతున్నారని బీఆర్ఎస్ ఆరోపణ. తాజాగా ఏపీ బనకచర్ల ప్రాజెక్టు కట్టడంపై వివాదం ముదురుతోంది. కృష్ణా, గోదావరి నదులపై జరుగుతున్న అక్రమ ప్రాజెక్టులపై మూడు ప్రభుత్వాలను ప్రశ్నిస్తోంది బీఆర్ఎస్. సంపద సృష్టి, కేంద్రం నుంచి నిధులు రాబట్టడంలోనూ సర్కార్ ఫెయిల్ అనేది బీఆర్ఎస్ విమర్శ. ఇటు ఉద్యోగ నియామకాల్లోనూ అప్పటి బీఆర్ఎస్ సర్కార్, ఇప్పటి కాంగ్రెస్ సర్కార్ ఎవరి ఖాతాలో వారు వేసుకుంటున్నారు.
ప్రభుత్వాల పనితీరుకు ఐదేళ్లకోసారి ప్రజలు తీర్పు చెప్పడం మన ప్రజాస్వామ్య విధానం. ప్రభుత్వాలు మారచ్చు, పాలకులు తెరమరుగు కావచ్చు, కానీ రాష్ట్రం మాత్రం అలాగే ఉంటుంది. రాష్ట్ర పరపతి ప్రతిష్టం అనేది శాశ్వతం. తొలి ముఖ్యమంత్రి కేసీఆర్, మలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాల విధానాలు, ప్రాధాన్యాలు, ఆలోచనలు విభిన్నంగా ఉండడంతో రాష్ట్రంలో వార్ ఆఫ్ వర్డ్స్ కొనసాగుతుంది. పార్టీలకైనా నేతలకైనా పవర్ కొన్నాళ్లే అనే విషయం అందరితో పాటు వారికి తెలిసిన నిజం. పాలకులు తీసుకొచ్చిన పథకాలు, చేసిన మంచి పనులకు ప్రజల నుంచి లభించే పేమెంట్ పది కాలాల పాటు ఉంటుందనేది నిజం.